M seventy two news కు స్వాగతం. నేను మీ మనీషా. దేశినికోటి మాజీ చైర్మన్ ఇల్లంతకుంట దేవస్థానం దగ్గర మాట్లాడుతూ ఈరోజు హుజూరాబాద్ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి ఎన్టీపీసీ నుండి వస్తున్న బూడిద లారీలను హుజూరాబాద్లో ఆపి ఓవర్లోడ్తో నడుస్తున్నాయని, ముప్పై రెండు టన్నుల కంటే అధిక లోడ్ చేసి నడుపుతున్నారని, మంత్రి పొన్నం ప్రభాకర్కి ముడుపులు ముడుతున్నాయని ఆరోపించారు. ఈ బూడిద లారీలు, ఇసుక లారీలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే నడుస్తున్నాయా, గతంలో కూడా నడిచాయా ఒకసారి ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉందన్నారు. గత ప్రభుత్వంలో మానేరు వాగు నుండి ఇసుక ఇష్టానుసారంగా అధిక లోడుతో తీసుకెళ్లారని, అప్పుడు ఈ ప్రాంతంలోని వావిలాల, తనుగూల, గండ్రపల్లి, శాయంపేట, ధర్మారం, కొత్తపల్లితో పాటు హుజూరాబాద్ నియోజకవర్గం రోడ్లు మొత్తం ధ్వంసమయ్యాయని తెలిపారు.
ఈరోజు
ఈ తెలంగాణ రాష్ట్రం నుండి కౌశిక్ రెడ్డిని బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తున్నట్టు తెలిపారు. తెలంగాణ ద్రోహి, తెలంగాణ ప్రజలపై, తెలంగాణ విద్యార్థులపై రాళ్లు రువ్విన గూండాపాడి కౌశిక్ రెడ్డి అన్నారు. తెలంగాణ రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడి పార్లమెంట్లో ప్రాణాలు సైతం లెక్క చేయకుండా తెలంగాణ రాష్ట్రం తెచ్చిన వీరుడు పొన్నం ప్రభాకరన్న అని కొనియాడారు. పొన్నం ప్రభాకరన్నకు నీకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉందన్నారు. ఆయనకు కాళ్లను సిరికి ముఖానికి లేదని గుర్తుపెట్టుకోవాలన్నారు. ఇంకోసారి పొన్నం ప్రభాకర్ అన్నపై నిరాధారణమైన ఆరోపణలు చేస్తే నిన్ను ఈ హుజూరాబాద్లో తిరగనీయమని హెచ్చరించారు.
అప్పుడు కూడా ఆ లారీలు వెళ్ళాయా లేదా ఒక్కసారి ప్రజలు గమనించాలి. మరి కౌశిక్ రెడ్డి గారు కూడా గమనించాలి. ఇసుకే లోడులు, బూడిదల లారీల లోడ్లు అధిక వెయిట్తో వెళ్తున్నాయని మరి అప్పుడు ఎందుకు నువ్వు ఆరోపణ చేయలేదు? ఇప్పుడు ఎందుకు ఆరోపణ చేస్తున్నావు? నువ్వు వారిని డబ్బులు అడిగితే వాళ్ళు ఇవ్వలేదు, అందుకోసమే ఈ ఆరోపణలు చేస్తున్నావు. మరి యాభై లక్షలు ముడుతున్నాయి పొన్నం ప్రభాకర్ గారికి అని చెప్తున్నావు కదా, నువ్వు నిరూపిస్తావా? ఆధారాలతో సహా నువ్వు నిరూపిస్తావా అని అడుగుతా ఉన్నా. పొన్నం ప్రభాకర్ను అనే అర్హత నీకు లేదు. ఆయనను మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలన్నా? అసలు ఈ తెలంగాణ రాష్ట్రం నుండే నిన్ను బర్తరఫ్ చేయాలి. ఎందుకంటే నువ్వు తెలంగాణ ద్రోహివి, ఆయన తెలంగాణ పోరాట యోధుడు. ఆయనకు నీకు నక్కకు నాగలోకం ఉన్న తేడా ఉంది. ఆయన కాళ్ళకున్న సిరి నీ ముఖానికి లేదు. ఆయన తెలంగాణ వీరుడు, పోరాట యోధుడు. నువ్వు తెలంగాణ ద్రోహివి. తెలంగాణ విద్యార్థులపై, తెలంగాణ ప్రజలపై రాళ్ళు రువి రువిన గూండావి. నువ్వు తన గురించి మాట్లాడే హక్కు, అర్హత నీకు లేవని సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక నుండి ఎప్పుడైనా కూడా మా గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్పై ఆరోపణలు చేస్తే సహించేది లేదు. ఈ నియోజకవర్గంలో నిన్ను తిరగనీయమని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
Audio Jungle. Audio Jungle.